రక్షాబంధన్ కి నిజమైన అర్థం చెప్పిన నీకు రాఖీ కడితే మా సెల్ఫ్ రెస్పెక్ట్ కి రాఖీ కట్టినట్టే.
అది మా ఆడపిల్లల అదృష్టం అనుకుంటామన్నయ్య.
వేల మంది చెల్లెళ్ళు నీకోసం వచ్చారు, నీకు రాఖీ కట్టడం కోసం వచ్చారు.
నువ్వు కొత్త బట్టలేసుకుంటే మురిసిపోతది, తనే చిరిగినట్టి బట్టలైన చింత చెందది. నువ్వు కొత్త బట్టలేసుకుంటే మురిసిపోతది, తనే చినిగినట్టి బట్టలైన చింత చెందది. నీ బుగ్గ మీద సుక్క పెట్టి ముద్దులిస్తది, నువ్వు బడికి పోతే అక్క ఇంటి పనులు చేస్తది. నీ బుగ్గ మీద సుక్క పెట్టి ముద్దులిస్తది, నువ్వు బడికి పోతే అక్క ఇంటి పనులు చేస్తది. అక్క అనే పిలుపులో నా అమ్మ ఉందిరా, అక్క తోడ పుట్టలేని జన్మదండగేనురా.